హలో, వీడియో నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Kiran Abbavaram హీరోగా వస్తున్న 'K-Ramp' pre-release ఈవెంట్లో నిర్మాత Rajesh Danda ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సినిమా విజయానికి కంటెంటే ముఖ్యమని, sympathy కార్డులు, ప్రమోషన్స్ కోసం వేసే వేషాలు పని చేయవని ఆయన అన్నారు. ఈ వ్యాఖ్యలు ఇండస్ట్రీలో చర్చనీయాంశంగా మారాయి. టాలీవుడ్ యంగ్ హీరో Kiran Abbavaram హీరోగా వస్తున్న latest movie K Ramp. Romantic, youthful and comedy కంటెంట్తో వస్తున్న ఈ సినిమాను కొత్త దర్శకుడు జైన్స్ నాని తెరకెక్కిస్తున్నాడు. యుక్తి తెరేజా హీరోయిన్గా చేస్తున్న ఈ సినిమాను నిర్మాత Rajesh Danda ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఇటీవల ఈ సినిమా నుంచి విడుదలైన ట్రైలర్కి ఆడియన్స్ నుంచి క్రేజీ రెస్పాన్స్ వచ్చింది. October 18న విడుదల కానున్న ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ను గురువారం నిర్వహించారు మేకర్స్. ఈ ఈవెంట్లో నిర్మాత Rajesh Danda ఆసక్తికర కామెంట్స్ చేశారు. 9. బిగ్ బాస్లో వైల్డ్ టాస్క్. రమ్య తలకు గాయం. ఇక ఆ ముగ్గురిలోనే ఒకరు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఆ మధ్య నేను నా సినిమా ప్రమోషన్స్లో తొడకొట్టాను. మరొకరు ఎమోషనల్ అయ్యారు, కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇలా ఏదో ఒకటి చేసి audience attention తెచ్చుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మనం ఎన్ని వేషాలు వేసినా అవేవి పని చేయవు. నా సినిమా అయినా, వేరొక సినిమా అయినా కంటెంట్ లేకపోతే ఏమీ చేయలేం. ప్రేక్షకులు ఖచ్చితంగా చూస్తారు. వారు ఎవరు ఎలాంటి మాటలు వినరు. ఈవారం పోటీలో ఉన్న మిత్రమండలి, తెలుసు కదా, డ్యూడ్ సినిమాలకు నా శుభాకాంక్షలు అంటూ చెప్పుకొచ్చారు. దీంతో ఆయన చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయ్యాయి. ఇక K-Ramp విషయానికి వస్తే, సినిమా విషయంలో మేకర్స్ చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నారు. నిర్మాత గతంలో ఎన్నడూ లేనంత విధంగా సినిమాను ఒక రేంజ్లో ప్రమోట్ చేస్తున్నారు. ఇక Kiran Abbavaram కూడా ఈ సినిమా విషయంలో చాలా నమ్మకంగా కనిపిస్తున్నాడు. ఎక్కడ చూసిన ఆయనలో ఒక మంచి సినిమా చేశాం అనే ధైర్యం కనిపిస్తోంది. కాబట్టి K-Ramp సినిమాకి ఆడియన్స్ నుంచి కొంచెం పాజిటివ్ రెస్పాన్స్ వచ్చినా సూపర్ హిట్ అయ్యే అవకాశం క్లియర్గా కనిపిస్తోంది. మరి ఈ సినిమాకు October 18న ప్రేక్షకులు ఎలాంటి రిజల్ట్ ఇస్తారు అనేది చూడాలి. Rajesh Danda వ్యాఖ్యలు ఇండస్ట్రీలో చర్చకు దారితీశాయి. కంటెంట్కే ప్రాధాన్యత ఇవ్వాలని, K-Ramp సినిమాపై మేకర్స్ పెట్టుకున్న నమ్మకం ఎంతవరకు ఫలిస్తుందో October 18న తెలుస్తుంది. ప్రేక్షకులు ఎలాంటి తీర్పునిస్తారో చూడాలి.